సో పీరియడ్ అంటేనే impure పర్సన్స్. చిత్రంగా గత వారం నా ఓపీ అంతా పీరియడ్ ప్రాబ్లమ్సే. సో అందులో కొన్ని క్వశ్చన్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి పీరియడ్లో impure blood పోతుంది, సో పీరియడ్ అంటేనే impure పర్సన్స్ అని చెప్పి ఒక మిత్ ఉంది కదా. సో ఇది ఎంతవరకు కరెక్ట్? పూర్వకాలంలో పీరియడ్లో బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, ఒళ్ళు నొప్పులు ఉంటాయి, కాళ్ళు నొప్పులు ఉంటాయి, నడుము నొప్పి ఉంటుంది, కడుపులో నొప్పి ఉంటుంది అని చెప్పి రెస్ట్ ఇవ్వడానికి మాత్రమే పక్క కూర్చోపెట్టేవాళ్ళు. అంతేగాని impure blood పోతుంది, అది కూడా మీ ఒంట్లో బ్లడ్డేనండి బాబు. అంతేకాక పీరియడ్లో బ్లీడింగ్ ఎలా అవుతుందంటే యూట్రస్ లో త్రీ లేయర్స్ ఉంటాయి. సో లోపల ఉండే లేయర్ ఎండోమెట్రియం అంటాం. ఆ లేయర్ ప్రెగ్నెన్సీ కోసం రెడీ అవుతుంది నెలంతా. ప్రెగ్నెన్సీ రాకపోయేసరికి బ్లీడింగ్ అయిపోతుంది. సో బ్లీడింగ్ అందువల్ల వస్తుంది తప్పితే బాడీలో చెడు రక్తం మంచి రక్తం, పీరియడ్ అంటే చెడు రక్తం అని చెప్పి అలా ఏం లేదు. So that is a myth. And second thing, periods లో తలస్నానం చేయకూడదు. ఈ మాట ఎప్పటి నుంచో వింటున్నాం, అవునా? సో పీరియడ్ లో తలస్నానం చేయొచ్చా చేయకూడదా? మీ ఇష్టం, చేయాలంటే చేయండి, లేదంటే లేదు. దానికి ఎందుకు ఇంత కంగారు? అండ్ థర్డ్ వన్, పీరియడ్స్ లో ఎక్సర్సైజ్ చేయొచ్చా చేయకూడదా? అందరూ నో అనుకుంటున్నారు కదా, ఏం లేదు. పీరియడ్స్ లో ఎక్సర్సైజ్ చేస్తే క్రాంప్స్ బాగా వస్తాయి, బ్లీడింగ్ బాగా అవుతుందని చెప్పి నో అనుకుంటారు. కానీ that is a myth. If your body is comfortable మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. అంతేకాక ఎక్సర్సైజ్ will help ఈ క్రాంప్స్ ని తగ్గించడానికి, రిలాక్స్ అవ్వడానికి body. So if you are okay you can do, అంతే.